Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లోని అతిపెద్ద ఇస్లామిస్ట్ పార్టీలలో ఒకటైన జమాతే ఇస్లామీ విద్యార్థి విభాగం షేక్ హసీనా వ్యతిరేక నిరసనల వెనుక 400 మందికి పైగా మరణించినట్లు నివేదికలు సూచిస్తున్నాయి. ఈ సంస్థకు పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఐఎస్ఐ మద్దతు ఇస్తున్నట్లు భావిస్తున్నారు. ప్రముఖ మీడియా నివేదిక ప్రకారం బంగ్లాదేశ్లోని అనేక యూనివర్సిటీలలో ఇస్లామీ ఛత్ర శిబిర్ క్యాడర్లు ప్రవేశం పొందారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రిజర్వేషన్ కోటాను రద్దు చేయాలని డిమాండ్ చేసిన చాలా మంది నిరసనకారులు విశ్వవిద్యాలయ విద్యార్థులు. ఇస్లామీ ఛాత్ర శిబిర్ ప్రధాన కేంద్రాలు ఢాకా విశ్వవిద్యాలయం, చిటాగాంగ్ విశ్వవిద్యాలయం, జహంగీర్ విశ్వవిద్యాలయం, సిల్హెట్ విశ్వవిద్యాలయం, రాజ్షాహి విశ్వవిద్యాలయం. ఆసక్తికరంగా గత మూడేళ్లలో యూనివర్సిటీ ఎన్నికల్లో గెలిచిన విద్యార్థి సంఘాలన్నింటికీ ఇస్లామీ ఛత్ర శిబిర్ మద్దతు ఉందని మీడియా నివేదిక పేర్కొంది. జమాతీ ఇస్లామీ 1975లో ఇస్లామిక్ రాజ్యాన్ని స్థాపించాలనే లక్ష్యంతో ముస్లిం బ్రదర్హుడ్తో అనుబంధమున్న సయ్యద్ అబుల్ అలా మౌదూదీచే స్థాపించబడింది. పేరు ఇస్లాం సమాజం. అయితే ఛత్ర శిబిర్ అంటే విద్యార్థి శిబిరం. ఈ సంస్థ భావాజాలం ఇస్లామిక్ ఆక్రమణను ప్రోత్సహించడం, ప్రపంచాన్ని ఇస్లామిక్ పాలనలోకి తీసుకురావాలనే లక్ష్యంతో ఉంది. ఈ సంస్థ బంగ్లాదేశ్లోని అతిపెద్ద ఇస్లామిస్ట్ పార్టీల్లో ఒకటి. గతంలో మాజీ ప్రధాని ఖలీదా జియా బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బిఎన్పితో పొత్తు పెట్టుకుంది. 1971 లిబరేషన్ వార్ సమయంలో పాకిస్తాన్ దళాలకు సహకరించినందుకు బంగబంధు షేక్ ముజీబుర్ రెహమాన్ నేతృత్వంలోని మొదటి ప్రభుత్వం ఈ సంస్థను మొదట నిషేధించింది. జమాత్ సభ్యులు రజాకర్, అల్బదర్, అల్షామ్ శాంతి కమిటీ వంటి సహాయక దళాలను ఏర్పాటు చేయడంలో నిమగ్నమయ్యారు. వీరు బెంగాలీ స్వాతంత్ర్య సమరయోధులపై, ముఖ్యంగా హిందువులను లక్ష్యంగా చేసుకుని దౌర్జన్యాలకు పాల్పడ్డారు. బంగ్లాదేశ్ ఎన్నికల సంఘం 2013 న్యాయస్థానం తీర్పును అనుసరించి జమాత్ రిజిస్ట్రేషన్ను రద్దు చేసింది. ఈ నిర్ణయాన్ని 2023లో సుప్రీంకోర్టు అప్పీలేట్ డివిజన్ సమర్థించింది. ఆగస్టు 1, 2024న బంగ్లాదేశ్ ప్రభుత్వం జమాతే ఇస్లామీ దాని విద్యార్థి విభాగాన్ని అధికారికంగా నిషేధించింది. 2009 టెర్రరిజం నిరోధక చట్టంలోని సెక్షన్ 18/1 ప్రకారం వాటిని తీవ్రవాద సంస్థలుగా పేర్కొంది. షేక్ హసీనా ప్రభుత్వం ఆ పార్టీని హింసాత్మకంగా ప్రేరేపించిందని ఆరోపించింది. ప్రభుత్వ ఉద్యోగ కోటా విధానంపై గత 2 నెలలుగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. బంగ్లాదేశ్ మాత్రమే కాదు, జమాతే ఇస్లాం దాని విద్యార్థి విభాగం ఇస్లామీ జమాయిత్ ఏ తలాబా ద్వారా తీవ్రవాద కార్యకలాపాలలో పాల్గొన్నప్పటికీ పాకిస్తాన్లో రాజకీయ శక్తిగా మిగిలిపోయింది. గాజా ఆధారిత హమాస్, పాలస్తీనా ఇస్లామిక్ జిహాద్, ముస్లిం బ్రదర్హుడ్తో సహా వివిధ మిలిటెంట్ గ్రూపులతో ఈ సంస్థకు సంబంధాలున్నాయి. ఐరోపా, యుఎస్లలో జమాత్ దక్షిణాసియా వలన వలస సంఘాల ద్వారా నెట్వర్క్ను ఏర్పాటు చేసింది. ఇది ఇస్లామిక్ సంస్థలు సమాజ రాజకీయాలను ప్రభావితం చేసే యూకేలో చురుకుగా ఉంది. జమాత్ రాజకీయ భాగస్వామ్యానికి యుఎస్ బలమైన అడ్వకేట్. సమూహంపై ఆంక్షలను ఎత్తివేయాలని తరచుగా బంగ్లాదేశ్ను కోరుతోంది. బంగ్లాదేశ్ మొదటి ప్రెసిడెంట్ హత్య 1975లో సైనిక తిరుగుబాటు తర్వాత జమాత్పై నిషేధం ఎత్తివేయబడింది. కొత్త పార్టీ జమాతీ ఇస్లామీ బంగ్లాదేశ్ స్థాపించబడింది. బహిష్కృత నాయకులను తిరిగి అనుమతించారు. జమాతే ఇస్లామీ బంగ్లాదేశ్కు అబ్బాస్ అలీఖాన్ తాత్కాలిక అమీర్. జమాత్ ఎజెండా షరియా న్యాయ వ్యవస్థతో ఇస్లామిక్ రాజ్యాన్ని సృష్టించడం, అన్ఇస్లామిక్ పద్ధతులు, చట్టాలను చట్టవిరుద్ధం చేయడం. ఈ కారణంగా Islam and Democracy in South Asia: the Case of Bangladesh అనే శీర్షికతో ఒక కథనం ప్రకారం వారి కేంద్ర రాజకీయ భావన ఇకామత్ ఈ దీన్ అనేది రాజ్యాధికారం ద్వారా ఇస్లామిక్ రాజ్యాన్ని స్థాపించినట్లు వివరిస్తుంది. 1980లలో జమాత్ బహుళ పార్టీల కూటమిలో చేరింది. ఇది జియావుర్ రెహమాన్ బిఎన్పితో పొత్తు పెట్టుకుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.